ములక్కాయ మటన్ కర్రీ అండి. నేను ఈరోజు మునక్కాయ మటన్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందండి. చూడండి ఎలా మంచిగా వచ్చిందో కూర. ఇలా మునక్కాయలు వేసి మటన్ కూర చేసుకుంటే తింటూ ఉంటే ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుందండి కూర అయితే, చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు కర్రీ. ఇది మటను మునక్కాయ కర్రీ అండి. చాలా అద్భుతంగా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ మాత్రం. ఇప్పుడు నేనైతే తినేసేస్తున్నాను. ఇదిగోండి, మీరు కూడా తినాలని కోరుకుంటున్నాను ఈ విధంగా వండుకొని. ఇది ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మునక్కాయ టమాటో ఆనియన్స్ మటన్ కర్రీలో వేసి కర్రీ చేయబోతున్నాను నేను. ఇప్పుడు ఇవి ముక్కలుగా కట్ చేసుకుందాం. వేసి ఇవి కడుక్కుందాము. ఈ టమాటా ఆనియన్స్ అన్నీ కడిగేసుకుని శుభ్రంగా కట్ చేసుకుందాము. ముక్కలు కట్ చేసుకుందామండి. ఇవి ఇది వచ్చి ములక్కాయ అండి. ఒక కాయ వేస్తున్నాను, పెద్ద కాయ ఇది సరిపోతుంది. టమాటా ముక్కలు కోసేసుకుందాం. ఇక ఇలా ఇవి తీసేసుకుని వేసుకోవాలండి టమాటా కూడా. ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ములక్కాయ కట్ చేసుకుందాం అండి. ఇవి పీసులు ఇలా కట్ చేసుకున్నాను. ములక్కాయ కూడా ఇది ఇలాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. వాటర్లో వేసేసుకుని శుభ్రంగా కడుక్కుందాం వీటిని. ఇదిగోండి, ఇలా కట్ చేసుకుని ఇట్లా పెట్టుకోవాలి. ఈ పీసెస్ తీయలేదండి నేను, ఎందుకంటే పీస్ తీస్తే చిత్రం అయిపోతాయి కూరలో కదా, అందుకని పైన పీసు తీయకూడదు వీటికి, మటన్లో వేసే వాటికి. ఇప్పుడు ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మటన్ అండి. ఇది అర కేజీ మటన్ తీసుకున్నాం మేము. అర కేజీ మటన్కి ఒక కాయ వేసే పెద్ద కాయ సరిపోతుంది. ఇవి కూడా చిన్న పీసులుగా కోసేసుకుందాం ఇక. ఓకేనండి, ఇదిగో పీసు కడుక్కొచ్చేసేసాను. మటను శుభ్రంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని చక్కగా ఇలాగా క్లీన్ చేసుకొచ్చుకున్నాను మటన్ కూర. ఇదిగోండి, ఇవి ముక్కలు ఇలా పీసులు కట్ చేశాను, ఇందా చూశారు కదా ఇవన్నీ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు కళాయి పెట్టేసుకున్నాం స్టవ్ పైన. దీంట్లో కళాయి వేడెక్కిపోయింది బాగా. ఆయిల్ పోసేసాను.
ఇప్పుడు వెంటనే ఆయిల్ వేడెక్కంగానే మనం ఈ కట్ చేసి పెట్టుకున్నాం కదండి మునక్కాయ కాళ్ళు, అవి వేసుకోవాలన్నమాట దీనిలో. అవి కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మునక్కాయలు వేసేసాను ఆయిల్లో. కొంచెం వీటిని ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం. ఓకేనండి, చూసారా ఇలాగా ఇలా చక్కగా ముక్కలంతా ఇట్లా ఫ్రై అయినాక ఇవి తీసుకుని ప్లేట్లో పెట్టేసుకున్నాం ముక్కల వరకు. ఇప్పుడు ఇది ఎవరికి సంబంధించింది కాదండి, నా స్టైల్లో నేను వండుకుంటున్నాను. ఇది ఎవరు ఎలా వండుతారో నాకైతే తెలియదు. ఇలా అదిగో ముక్కలు కట్ చేసి ఫ్రై చేసి అట్లా పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ కళాయిలో రెండు లవంగాలు, ఒక చెక్క పీసు, కొంచెం ఒక ఇలాచి వేసానండి. దానిలో వెంటనే మనం ఆనియన్స్ వేసుకుందాము. పచ్చిమిర్చి వేసాను. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాం. ఇలా చక్కగా ఫ్రై ఫ్రై అయిపోయిందండి, ఎర్రగా వేగిపోయింది ఆనియన్స్ అంతా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసానండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. చాలా వరకు ఫ్రై అయిపోయిందండి. అది కూడా అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా వండుకుంటే. మునక్కాయ కాళ్ళు వేసుకుని కూర. కొంచెం రాళ్ళుప్పు కూడా వేద్దామండి. ఇప్పుడు నేను ఎక్కువ శాతం రాళ్ళుప్పే వాడతానండి. మా వంటలన్నీ చూస్తూనే ఉంటారు మీరు. సాల్ట్ తొందరగా వేయను నేను. ఎంత ఇగురు కూర అయినా కూడా కొంచెం నీరు ఉంటుంది కదా, అందుకని రాళ్ళుప్పే వాడతాను ఎక్కువ. సాల్ట్ ఎక్కువగా వాడకండి ఎవరు కూడా. మన మజ్జిగన్నంలో వాటిల్లో వేసుకోవాలన్నా కూడా పెరుగులోను కొంచెం ఎండలో కొద్దిగా ఎండబెట్టేసి ఉప్పుని మిక్సీ జార్లో పట్టేసుకోండి, అది వేసుకోవచ్చండి, మంచిది. అలా వేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది ఆరోగ్యానికి. ఇప్పుడు మటన్ పీసులు దీంట్లో వేసేద్దామండి.
ఉప్పు వేసేసా కదా, పసుపు వేసాను ఆయిల్లో. ఇప్పుడు ఈ మటన్ని మగ్గనియ్యాలండి. కాస్త టైం పట్టుద్ది మగ్గేలోపు. మూత పెట్టేసుకుందాం. ఇంకా అది ఆయిల్లో మగ్గనిద్దామండి. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఒక నిమిషం. నీరు చూసారా ఎలా వచ్చేసిందో, మనం నీళ్లు వైపునాని ఇలాగా వచ్చినాక కొంచెం కదుపుకోవాలండి. మనం కదిపేసుకుని ఇప్పుడు నెక్స్ట్ కారం వేసేసుకుందాం. ఇందాక కారం వేయలేదు కదా మనం. ఇది చిన్న స్పూన్ అండి, నాలుగు స్పూన్లు పడింది. మనం తగినంత వేసుకోవటమే మన ఇష్టం. అది ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. అది ఎవరెవరు కారం తినే దాన్ని బట్టి అట్లా వేసుకుంటారండి సరిపడా. ఒకళ్ళు ఎక్కువ తినొచ్చు, ఇంకొకళ్ళు తక్కువ తినొచ్చు. దానికి లిమిట్ అంటే ఏముండదు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. ఇప్పుడు కొంచెం మళ్ళీ సిమ్లో పెడదామండి ఇక. ఓకే అండి, చూసారా అది ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ టమాటా పీస్ ఉంది కదా, కట్ చేసి అవి వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు దీనిలో మునక్కాయ ముక్కలు ఉన్నాయి కదా మనం వేపినవి, అవి కూడా వేసేసుకుందాం. వేసేసి ఇప్పుడు మంచిగా అంతా కలబెట్టేసి ఒకసారి దీనికి కొన్ని ఉడకటానికి వాటర్ పోసుకోవాలండి. ఇక ఈ టమాటో ఈ మునక్కాయ ఇప్పుడు ఈ నీళ్ళలో ఉడికిపోతుందండి. ఇక ఈ నీళ్ళు ఎగిరేతలకి చక్కగా మెత్తగా అయిపోతుంది. టమాటా కూడా చిన్న పీసులు కోసేసాను నేను. ఈ వాటర్ అంతా ఎగరాలి ఇక. ఓకేనండి, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఓకేనండి, మూత తీసి చూద్దాం. ఎగిరిపోయింది, చాలా దగ్గర పడిపోయింది చూసారా కూర అంతా. అది ముక్కలు చూడండి. ఇప్పుడు కొంచెం ఒక అర స్పూను జీలకర్ర పొడి వేస్తున్నానండి, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఎండు కొబ్బరి తురుమండి, నేను ఇంట్లో చేసుకున్న తురుమే అది, నేను షాపులో తెచ్చింది కాదు. చాలా బాగుంటుంది అది వేసుకుంటే. చూసారు దగ్గర పడిపోయింది కూర అంతా. ఇక ఇప్పుడు మసాలాలు వేసాం కదా, ఇది చూడండి ముక్కలు అసలు చెక్కు చెదరలు అలాగే ఉన్నాయి, పీసు తీయలేదు కదా, బాగుంటాయి అలా వేసుకుంటే. మనం కూరలకి పీసు తీసేస్తాం కదా, కూరలకి వేసినట్టుగా ఏ అవసరం లేదు దీనికి. ఇప్పుడు అన్నీ వేసాం కదా పొడులన్నీ, కొంచెం అలా ఉంచుకుందాం ఒక్క రవ్వ, ఒక ఫైవ్ మినిట్స్. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది, చాలు ఇక, ఇక అవసరం లేదండి. కూర అయితే చక్క దగ్గర పడిపోయింది. ఇక అలా ఉడికితే చాలండి, ఎక్కువగా అవసరం లేదు కూర. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక అయిపోయిందండి, ఇంతేనిక. నేనైతే కొత్తిమీర వేయలేదండి, కొత్తిమీర వేస్తే దీనిలో తినరు బాబు వాళ్ళు, అందుకని నేను వేయలేదండి. మీరు వేసుకోండి, అందరూ అలాగే ఉండరు కదా, చాలామంది అసలు కూర కొత్తిమీర లేనిది తినరు. కానీ మటన్లో ఏంటంటే వేయింది తినరు, తిన్ వేస్తే తినరండి మా వాళ్ళు, సారీ. మటన్లో వేస్తే తినరు, చికెన్లో ఫిష్లో అన్నిట్లో వేస్తాను, ఇది ఓన్లీ దీనిలో మాత్రం వేయను నేను. ఇప్పుడు దీన్ని తీసేసుకున్నాను డ్రైలోకి అండి, అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా వండుకోండి మటను మునక్కాయ కర్రీ సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విధంగా చేసుకోండి, సూపర్ కంటే సూపర్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది ఈ కూర. మీ బాబు వాళ్ళకి అందరికీ వండి పెట్టుకోండి. ఓకేనండి, బాయ్ అండి, అందరికీ నమస్తే.